పాపం రామకృష్ణాపురం, ఉప్పరపాలెం గ్రామాల్లో YSRCP మాజీ ఎమ్మెల్సీ జూపూడి ప్రభాకర్ గారికి ఒక షాక్ ఇచ్చారటు కరేడు గ్రామ వాసులు, కరేడు ప్రాంత వాసులు. ఏ విషయంలోనో మీ అందరికీ తెలుసు, మనం రెగ్యులర్గానే ఫాలోఅప్ చేస్తుంటాం కాబట్టి. ప్రైవేటైజేషన్కి తాము వ్యతిరేకం కాదని, గిరిజన హక్కులు మీ హక్కుల్ని హరిస్తూ ఉంటే చూస్తూ కూర్చోమని, మీకు అండదండలుగా YSRCP ఉంటుందంటూ జూపూడి ప్రభాకర్ గారు గ్రామ సభలు పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒకళ్ళిద్దరు వృద్ధులు అలానే యువకులు కూడా మీ అండదండ ఎవరికి అవసరం లేదు, ఇక్కడ మా పోరాటం మేము చేయగలం, మా హక్కులు మేము సాధించుకోగలం, నిలుపుకోగలం పంటల మీద మాకున్నటువంటి హక్కు అని ఘంటాపదంగా చెప్పేశారట. ఇలాంటి రిపల్షన్స్ ఉంటాయి మరి, ఎందుకంటే వారి పంటల మీద హక్కుల కోసం, హక్కులు కాదు వాస్తవంగా, ఇది మా పంట మేము ఎవరికి అమ్మం, మా ఇది మా పొలం మేము ఎవరికి ఇయ్యం అనే ఒక దృఢ నిశ్చయంతో ఉన్నప్పుడు ఇలాంటి పార్టీలు జొరబడి, అతనెవరో రామచంద్ర యాదవ్ పార్టీ అట, ఆయనేమో YSRCP నేత జగన్ని కలిసినందుకు నిరసనగా ఈ ఉద్యమం నుంచి పక్కా తప్పుకుంటున్నాడట. అప్పుడు చెప్పారు పక్కకు తప్పుకునేయండి, ఏమైంది ఇప్పుడు ఆయన్ని చూసుకొని కాదు కదా వీళ్ళందరూ పోరాటానికి. గ్రామ సభల్లో కానీ ఈ అధికారుల తాలూకు నిర్ణయాత్మక సభలు పెట్టినప్పుడు సంఘటితంగా చేయటానికి కొంతమంది అవసరం అవుతారు. ఇప్పుడు అవసరం నుంచే నాయకులు పుట్టుకొస్తారు. ఈ కరేడు గ్రామంలో నాయకులకి ఏం కొదవ ఉంటుంది? పార్టీలకు అతీతంగా బయటకు వస్తే సరిపోతుంది కదా. ఒక ఐక్య కార్యాచరణ వేదిక అనేది ఏర్పాటు చేసుకుని, అందుకని ఏ పార్టీనే బాబు బాబు మీరెవరు ఏళ్ళెత్తకాల్సిన అవసరం లేదు, మేము ఇయ్యము, మా మేము సంపాదించుకో, అదే మాది మేము కాపాడుకోగలం అన్నారన్నమాట. మంచి పరిణామం అన్నమాట ఇది, రాజకీయ పార్టీలకి చెంపపెట్టు లాంటిది. అయితే ఇక్కడ వాళ్ళు కేటాయించిన భూములు ఎవరికి ఇచ్చారు, దాన్ని ముసుగులో వీళ్ళు ఏం చేయబోతున్నారు అన్నదాన్ని వివరించడానికి YSRCP వంతు ప్రయత్నం అది చేయాలి, అందులో తప్పేం లేదు. వాళ్ళు ఇచ్చిన దాన్ని వదిలేసేసి వేరే చోట ఇస్తాము, ఈ కే ఈ సేకరణ అనేది వైఎస్ఆర్సీపీనే మొదలుపెట్టిందని బురద తల్లితే ఎలా మరి, అది కూడా ఆలోచించాల్సిందే. ఇలా రైతులు ఒక పార్టీని వద్దు అనడం ద్వారా తమ దృఢ నిశ్చయాన్ని తెలియజేశారు. ఇదే పటిమతో ఉండాలన్నమాట. రేపొద్దున ఇంకొకళ్ళు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా కూడా. కానీ ఏదైనా సరే అందరినీ ఒక ఉమ్మడి లక్ష్యం, మా పంటలు తీసుకోనీయము, తీసుకోవడానికి వీల్లేదు అని ఒక ఏకదీక్షతో వెళుతున్నప్పుడు ఏంటంటే, ఒకవేళ అవసరమైతే ప్రతిపక్షాల సాయం తీసుకోవడంలో తప్పేమీ లేదు, అందులో సందేహం ఏమీ లేదు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లే ఉన్నాయి ప్రస్తుతానికి, దాని మీద ఎవరు వ్యతిరేకంగా పోరాడటం లేదు, ఒక లెఫ్ట్ పార్టీలు మాత్రమే ఉన్నాయి. ఇంటింటా ఉద్యమం కూడా చేపడతాయి అంటున్నారు ఆ పార్టీలు. కాబట్టి మనకి రాబోయే రోజుల్లో మనం వెరీ బిగినింగ్లో చెప్పినట్టు కూటమి ప్రభుత్వానికి మొట్టమొదటి సెగ కరేడు అని మనమే చెప్పింది, ఎవ్వరూ చెప్పలేదు. ఆ సెగ తర్వాత రెండవ సెగ ఈ స్మార్ట్ మీటర్లు. దీనికైతే ఏ పార్టీల ఆందోళన అవసరం లేదు, ప్రజలు స్వచ్ఛందంగా వస్తారు. ఎందుకంటే మీ ఇంట్లో కుంపటి పెట్టేసేసి చాలా హాయిగా ఉంది కదా, చలి కాచుకోవచ్చు కదా అంటే ఎలా కుదురుతుంది? స్మార్ట్ మీటర్లు అదే కదా చేసేది. కాబట్టి ప్రజలు ఏ పార్టీ సిగ్గులేని కాంగ్రెస్ ఉంది, ఏది వాళ్ళకు ఒక ఎజెండా లేదు జనంలోకి వెళ్ళటానికని ఆమె చెప్తూ ఉంటుంది కదా షర్మిల గారు, ఆమె కదా ఆ పార్టీ ప్రెసిడెంట్. వాళ్ళు తీసుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ దీన్ని, కానీ వాళ్ళు తీసుకోరే. ఉద్యమాలేమో వీళ్ళు చేయాలి, వాళ్ళు వచ్చేసి అదే చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినట్టు మిగతా పార్టీలు క్రెడిట్ కొట్టేయాలి. అందుకే ఇలాంటి రిపల్షన్స్ అక్కడక్కడ కనిపించాలి. బాయ్.